స్వచ్ఛంద రక్తదాతలకు పాదాభివందనమని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు డాక్టర్ లయన్ పైడి సింధూర అన్నారు. జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా స్థానిక బలగ లయన్స్ బ్లడ్ బ్యాంక్ ప్రాంగణంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూర మాట్లాడుతూ రక్త కొరత లేని జిల్లాగా శ్రీకాకుళం ఉండాలనే సంకల్పంతో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా ప్రోగ్రాం అధికారి రక్తనిధి కేంద్రాలకు, రక్తదాతలకు, యువతకు దిశానిర్దేశం చేస్తూ కృషి చేస్తున్నారని, వారి పిలుపు మేరకు లయన్స్ కూడా భాగస్వాములమై రక్తదాన శిబిరాలను ప్రతి నెలలో నిర్వహిస్తున్నామని అన్నారు.
లో చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో రక్త కొరత ఎంత ఉంది అన్నది ప్రాక్టికల్గా హాస్పిటల్స్లో మేము చూస్తున్నాం. సో ఈ బ్లడ్ అన్నది క్రైసిస్లో ఉన్నప్పుడు సడన్గా యాక్సిడెంట్ కేసెస్ వస్తాయి, ఆర్ ఎమర్జెన్సీగా సర్జరీకి పోస్ట్ చేయాల్సిన కేసులు ఉంటాయి. సో వాళ్ళకి టైంకి రక్తం అందకపోతే దాని తాలూకా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అన్నది మనం మాటల్లో చెప్పలేం. సో అది హాస్పిటల్స్లో రోజు క్రైసిస్లో ఉంటుంది. సో అందుకు ఇట్లా వాలంటరీగా స్వతహాగా బ్లడ్ ఇవ్వడం, అలానే మనం సంవత్సరానికి రెండు సార్లు బ్లడ్ ఇవ్వడం వల్ల నష్టం ఏమీ లేదు. సో ఇంకా మంచిది కూడా, మన జనరలైజ్డ్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలా చాలా మంది ముందుకు వచ్చి బ్లడ్ ఇస్తూ ఉంటే రక్త కొరత అనేది కొద్ది రోజులకి మనం కంప్లీట్గా ఎరాడికేట్ చేసేయచ్చు. సో ఇంకా చాలా మంది ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.